హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని మనము ఆ గౌరీదేవిని అయితే ప్రార్థిద్దాము. మనకి రేపు వినాయక చవితి. ఈరోజు వినాయక వినాయక చవితి ముందు రోజు మనము గౌరీ పూజ ఎందుకు చేస్తామనే విషయాన్ని తెలుసుకుందాము. అలాగే శక్తికి మూలము దేవత మరియు మంగళకరము, అలాగే మంగళప్రదానికి సంకేతంగా గౌరీదేవిని అయితే పూజిస్తారు. గౌరీ పండుగను భారతదేశంలోని అనేక ప్రాంతాలలో జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాలలో ఓన్లీ వినాయక చవితి మాత్రమే చేస్తారు. కొన్ని ప్రాంతాలలో మాత్రం వినాయక చవితి ముందు రోజు తది రోజేమో గౌరీ అమ్మవారిని అయితే పూజ అయితే చేసుకుంటారు. అయితే ఈ గౌరీ పండుగ అని పిలువబడి ఈ పండుగను గణేష చతుర్థి సందర్భంగానే జరుపుకుంటారు. ఈ పండుగ ముఖ్యంగా పుణ్యస్త్రీలు చేసుకుంటారనమాట. గౌరీదేవిని పూజించుకోవడం వల్ల అనేకమైన శుభాలు జరుగుతాయి. అలాగే మాంగళ్యం స్థిరంగా ఉంటుందని అయితే ఈ గౌరీ పూజ అయితే చేసుకుంటారు. అయితే ఈ పండుగ హిందూ క్యాలెండర్ ప్రకారము గౌరీ పండుగను తృతీయ రోజున, స్వచ్ఛమైన తృతీయ రోజున చేసుకుంటారు. గౌరీ పండుగ మరుసటి రోజే భాద్రపద శుద్ధ చతుర్థి. ఆ రోజు నుండి మనకి వినాయక నవరాత్రులు అయితే ప్రారంభమవుతాయి. వినాయక పండుగ అయితే చేసుకుంటాము. ముందు రోజు మనము గౌరీ పూజ అయితే చేసుకుంటాము. ఇలాగా దీ మా గౌరీదేవిని ఆరాధించడం వల్ల సుఖ సంతోషాలతో పాటు ఆనందము, సంపదలు అన్నీ కలుగుతాయని, భర్త ఆయుష్ కూడా పెరుగుతుందని ఆ గౌరీ అమ్మవారు ఆశీర్వదిస్తారని గౌరీ పండుగ అయితే చేసుకుంటాము. అలాగే వర వరలక్ష్మి వ్రతం మాదిరిగానే ఈ గౌరీ అమ్మవారి పూజ కూడా చేసుకుంటామన్నమాట. అలాగే గౌరీదేవిని గణేష్ని కూడా పెట్టి అయితే పూజ అయితే చేసుకుంటారు. దీది చేసుకోవడం వలన సిరి సంపదలు సమృద్ధిగా కలుగుతాయని, దీర్ఘాయుష్, ఆరోగ్యం వంటి మంగళకరమైన ఆయుష్లు అన్నీ మనకి కలుగుతాయని గౌరీ పూజ అయితే ముందు రోజు అయితే చేసుకుంటారు. అలాగే కొన్ని ప్రాంతాలలో లక్ష్మీ సరస్వతిని సరస్వతుల్ని పెట్టి కూడా, గణేశుడిని పెట్టి కూడా పూజించుకుంటారు. అలాగే గౌరీ గణేష్ పండుగ యొక్క పురాణం కాదు, పురాణాల ప్రకారం ఏంటంటే ఇది వినాయక చవితి రోజు చెప్పుకుంటాము. ఈ వినాయకుడి తాలూకా కథ అనమాట. పార్వతీదేవి ఒంటి నలుగు నుండి ప్రతిమని చేసి వినాయకుడిగా చేసి చేస్తారు. ఆ కథ అంతా నేను వినాయక చవితి వ్రత కథ నేను పెట్టాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది కూడా చూడండి. అయితే ఈ విధంగా మనము గౌరీదేవికి పూజ చేసుకోవడం వలన మనకి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అయితే కలుగుతాయి. అలాగే మనము ముందు రోజు వినాయక చవితి ముందు రోజు అయితే ఈ గౌరీ పూజ అయితే చేసుకోవాలి. మహిళలు వినాయక చతుర్థికి ముందు రోజు ఈ దేవుని పూజించడము ఇది చాలా కాలంగా ఆచారంగా వస్తుంది. అమ్మవారి విగ్రహాన్ని పసుపు కుంకుమలతో అలంకరించి బియ్యము లేదా ధాన్యాల కలసం ఉంచి పూలు పళ్ళు సమర్పించి గౌరీ పూజ అయితే చేసుకుంటాము. గౌరీ పూజ చేసిన మరుసటి రోజు వినాయక చవితి చేసుకుంటాము తొమ్మిది రోజులుని. అయితే ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి పూజా వీడియోస్ ఉంటాయి, అలాగే పూజల గురించి సమాచారం కూడా ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ట్యాప్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మన ఛానల్లో అన్నమాచార్య కీర్తనలు, హారతి పాటలు అన్నీ ఉంటాయి. అలాగే ఈరోజు చేసుకునే గౌరీదేవి తదీనోముల పాట కూడా మన ఛానల్లో ఉంది. నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఈ గౌరీ అమ్మవారు శక్తికి మూలం కనుక మనము ముందు రోజు గౌరీ అమ్మవారిని పూజ చేసుకొని అలాగే గౌరీని గణేషుణ్ణి తొమ్మిది రోజులు పూజ అయితే చేసుకుంటే చాలా మంచిది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నేను మరింత మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందరికీ నమస్తే. Thank you for watching.